Hi hello friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఇక నా చాయ్ అయితే వంగింది ఈరోజు. రోజు పాలు వంగుతాయి, ఈ రోజు అయితే చాయ్ వంగింది. ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద బియ్యం పెట్టినా, ఇంకో స్టవ్ మీద చాయ్ పెట్టినా. చాయ్ మరిగేలోపు కూరగాయలు కట్ చేసుకుందాం అనుకొని చిక్కుడుకాయ అయితే నైటే కట్ చేసిన, కానీ అందులో కావాల్సిన అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నా. ఈ మార్నింగ్ షిఫ్ట్ ఉందనుకోండి, ఖచ్చితంగా మార్నింగ్ ఎయిట్ టు నైన్ ఈ వన్ అవర్ స్టవ్ అస్సలు ఖాళీ ఉండదు. ఒక దాని వెనుకలు ఒకటి వండుతూనే ఉంటా అనమాట. అదేంటి ఉండేది ఇద్దరే, ఒకదాని వెనకాల ఎన్ని వండుతుంది అనుకుంటున్నారా? లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, టిఫిన్ చేయాలి, బాబుకి టిఫిన్ తినిపించాలి, పాలు వేడి చేయాలి, టీ పెట్టాలి, హాట్ వాటర్ పెట్టాలి. సో ఇట్లా ఒకదాని వెనకాల ఒకటి పని ఉండేనే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నా. బుడ్డోడు మా ఆయన వైపు పాలైతే తీసుకొచ్చినారు. ఇంకా బుడ్డోడు చూడండి అక్కడ పెడితే కాదంట, ఫ్రిడ్జ్లో పెడతాడంట వాడే. వాడిని ఊరికే మా హస్బెండ్ బిల్డప్ బాబాయ్ బిల్డప్ బాబాయ్ అంటాడనమాట. ఎందుకు అనంటే ఇలానే ఏదైనా పని చెప్పామనుకోండి చెయ్యడు, తీరా దగ్గరకు వచ్చినాక తీసుకొని నేనే చేసినా నేనే చేసినా అని చెప్పుకుంటాడనమాట. వాటర్ టిన్ అయినా అంతే, వాళ్ళ డాడీ తెస్తున్నాడు అనుకోండి ఒక చెయ్యి ఇలా ఆనిస్తాడు, నేనే పెట్టినా నేనే పెట్టినా అంటాడు. సో అట్లా ఉంటుంది వాడితోటి. ఇంకా చిక్కుడుకాయ అయితే ఫ్రై చేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ పప్పులు చారులు ఎందుకు డబల్ డబల్ అని చెప్పేసి ఇక్కడ టమాటా వేసి కొంచెం గ్రేవీ లాగా అయితే వండేస్తున్నా. ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా ఊరు వెళ్తున్నాము అని చెప్పేసి. సో థర్స్డే రోజు అయితే ఊరు వెళ్తున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కొన్ని పనులు అయితే ఉంటాయి కదా, అందుకే ఈ రోజు వరకు అయితే వీడియో షూట్ చేసుకొని ఇవైతే ఎడిట్ చేసి పెట్టుకుంటున్నా. అందుకని చెప్పేసి మీకు డైలీ లాంగ్ వీడియో అయితే రావట్లేదు. గ్యాప్ ఇవ్వడం కన్నా ఇలా షెడ్యూల్ చేసుకోవడం బెటర్ అని నాకు అనిపించింది. సో అందుకనే ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నా. మళ్ళీ ఊరు నుండి వచ్చేసిన తర్వాతకి బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ మన వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయి. అసలే ఛానల్లో కొంచెం కొంచెం మార్పు వచ్చింది ఇప్పుడు అనలైటిక్స్లో. మళ్ళీ నేను గ్యాప్ ఇచ్చాను అనుకోండి మొత్తం దొబ్బుతుంది. నాకు అసలు గ్యాప్ ఇవ్వాలన్న ఇంట్రెస్టే లేదు ఇప్పట్లో. సో అందుకని చెప్పేసి నాకు కొంచెం కష్టమైన ఇష్టంగా వీడియోస్ని అయితే షెడ్యూల్ చేస్తున్నా. మీరు అంతే ఇష్టంగా చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అసలైన విషయం చెప్పట్లేను కదా, ఊరు వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అంటే ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను మా అక్కకి బాబు పుట్టాడు అని చెప్పేసి. సో అది ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అయితే ఉంది. ట్వంటీ వన్ డేస్కి చేయకూడదంట. సో అందుకనే ట్వంటీ త్రీ డేస్కి అయితే చేస్తున్నారు. యాక్చువల్గా ట్వంటీ వన్ డేస్ అంటే ట్వెల్త్కే ఉండేది, కాకపోతే ఇప్పుడు ఫోర్టీన్త్కి అనమాట. సో అదే రోజు వెళ్ళడం కుదరదు కాబట్టి వన్ డే బిఫోర్ అయితే వెళ్తున్నాము. అండ్ థర్టీన్త్ రోజు ఊర్లో పెళ్ళి కూడా ఉందన్నమాట. సో కుదిరితే అది కూడా అటెండ్ అవ్వాలి అని చెప్పి అయితే వెళ్తున్నాము. సో వెళ్ళేసి వచ్చిన తర్వాతకి వీడియోస్ అయితే మళ్ళీ డైలీ కంటిన్యూగా వస్తాయి. మళ్ళీ మేమైతే సాటర్డే రోజు అయితే రిటర్న్ వచ్చేస్తాము. ఆఫ్టర్నూన్ అవ్వచ్చు ఆ రోజు. సో ఆ రోజు అయితే వీడియో షూటింగ్ పనులేం పెట్టుకోను. నాకు తెలిసి సండే కూడా పెట్టుకుంటానో లేదో కూడా నాకు తెలీదు. ఎందుకంటే వచ్చిన డే తర్వాత అంటే సాటర్డే రోజు ఇంట్లో కొన్ని బట్టలు ఉంటాయి ఉతకాల్సినవి. అంటే ఊరు వెళ్ళే రోజు స్నానం చేసిన వెళ్ళినవి, అక్కడి నుంచి కొన్ని శారీస్ ఇవన్నీ ఉతకాల్సినవి ఉంటాయి. అవి ఆ రోజు సరిపోతుంది. నెక్స్ట్ డే సండే రోజు అయితే పక్క బట్టలన్నీ ఉతుక్కొని ఇంకా పూజకైతే రెడీ చేసుకోవాలి. అంటే ఇన్ని డేస్ పూజలు అయితే చెయ్యట్లేదు కదా, నాకు తెలీదు యాక్చువల్గా ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలా ఉంటాయి కదా. సో మా అంటే మమ్మీ వాళ్ళ సైడ్ ఏంటి అంటే పురుడు అయ్యేంత వరకే క్లీనింగ్ చేసుకోకుండా పూజలు చేయకుండా ఉంటారు. అంటే పురుడు five days, nine days, seven days ఇట్లా బేసి సంఖ్యలో అయితే చేస్తారు, odd odd numbers wise. So ఆ విధంగా అయితే నేను పురుడు రోజు అన్నీ ఉతికేసుకొని పూజ అయితే చేసుకున్నా చక్కగానే. ఒక మండే ఫాస్టింగ్ కూడా ఉన్నా, పౌర్ణిమ రోజు కూడా ఫాస్టింగ్ ఉన్నా, ఎర్లీ మార్నింగ్ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అప్పుడు మా అత్తమ్మ ఫోన్ చేసి పూజలు చేస్తారేమో చేయకూడదు ట్వంటీ వన్ డేస్ దాకా అని అయితే చెప్పారు. సో మనకి తెలియకుండా చేసాం కాబట్టి అదేం నాకు తప్పు అనిపించలేదు. తెలిసిన తర్వాత కూడా కంటిన్యూ చేయడం నాకు ఇష్టం లేదు. తెలియక ముందు చేయడం మనకి ఏం గిల్టీ ఫీలింగ్ ఉండదన్నమాట. తెలిసిన తర్వాత అంటే అయ్యో తెలిసిపోయింది అంటే ఇలా చెయ్యొద్దంట, నేను చేస్తున్నా ఏమన్నా అవుతుందేమో, ఇలాంటివన్నీ నాకు నచ్చవు. అందుకని చెప్పి ఇంకా నేను ఆ రోజు ఫాస్టింగ్ కూడా ఆపేసి తినేసాను. అండ్ పూజలు కూడా ఆ రోజు నుండి అయితే చేయడం లేదనమాట. సో అందుకని చెప్పి ఎలాగో ఫంక్షన్ అయిపోయిందా నెక్స్ట్ డే వస్తాను కాబట్టి సండే రోజు అన్నీ ఉతికేసుకొని దేవుడి సామాన్లన్నీ తోమి పెట్టుకొని మండే నుంచి అయితే ఇంకా పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నా. నేను ఎంతగా అనుకున్నానో కార్తీక మాసం చెయ్యాలి అని చెప్పేసి అన్ని బ్రేక్స్ అయితే పడ్డాయి. బట్ ఎలా అయితే ఏంటి, శివయ్య నాతో three sixty five days three sixty five ఒత్తులు పౌర్ణిమ రోజు అయితే వెలిగించుకున్న తర్వాత నాకు ఇదైతే తెలిసింది. అండ్ ఒక సోమవారం అయితే మంచిగా ఒక పొద్దు కూడా ఉన్నాను, కుదిరితే ఈ మండే కూడా ఉందామని అయితే అనుకుంటున్నా. అంతా దేవుడి దయ, ఏదైనా ఉండాలి అనుకుంటే ఉంటాము, అవ్వాలి అనుకుంటే అవుతుంది కదా. సో అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే లంచ్లోకి ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా అని చెప్పాను కదా, ఇంకా అదైతే పొయ్యి మీద వేస్తున్నా అనమాట. ఖచ్చితంగా మార్నింగ్స్ హడావిడిగానే ఉంటుంది. అది నేను లేవకపోవడమా ఎందుకా నాకు తెలీదు, బట్ ఖచ్చితంగా హడావిడి అయితే ఉంటుంది అనమాట. సో తొందర తొందరగా అయితే చేస్తున్నా. నాకు ఈ టైంలో వంట చేస్తూ ఇంట్లో పని చేయడం అస్సలు కుదరదు. ఖచ్చితంగా నేను స్టవ్ దగ్గరే ఉండాలి అంతే. ఈడ ఇక్కడ వేసి ఇల్లు ఊడుద్దాం ఇలా చేసినా నాకు నచ్చదు. ఒక పని పూర్తిగా అయిపోయిన తర్వాతకే ఇంకో పని చెయ్యాలి అన్నది నా ఒపీనియన్. ఇక్కడ కర్రీ పొయ్యి మీద వేసాను కదా, ఇంకా రైస్ అయితే దమ్ముకు అయిపోయింది. రైస్ని దింపేసి కర్రీ అయితే ఆ స్టవ్ పైకి మార్చేసి ఇంక ఇప్పుడు ఈ స్టవ్ పైన అయితే టిఫిన్ చేయాలి. అంటే దోశ పిండి ఉంది కొద్దిగా, ఈ రోజుకి అయిపోద్ది. ఇంకా దోశ పిండితో దోశలు అయితే వేసేస్తాను. హస్బెండ్కి ఒక త్రీ వేసి ఇచ్చేసా, మిన్ను బెటకు ఒకటి వచ్చింది, ఇంకా పిండి అయితే లేదు. సో నేనైతే టీ తాగేసాను అనమాట. నాకు ఏమైందో తెలీదు, లెఫ్ట్ సైడ్ దవడపళ్ళు అంటారు కదా, అవి పైన సైడ్ ఒక్కటే విపరీతమైన నొప్పి అసలు నమ్మ నా వల్ల కావట్లేదు అది తట్టుకోవడం. అండ్ కిందనేమో లాస్ట్ పన్నేమో మొత్తం కొద్దిగా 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 విరిగిపోయి అది మనం పుక్కలిస్తాం కదా, అప్పుడు పోయిందేమో, నేను అంత గమనించలేదు. బట్ ఇప్పుడు చిగురు తగులుతున్న కొద్దీ నొప్పి ఘోరంగా వస్తుంది అసలు. నైట్ టైమ్స్ ఒక్కొక్కసారి నాకు నిద్ర కూడా పట్టట్లేదు. హాస్పిటల్కి వెళ్దామని మా హస్బెండ్ అంటారు, కానీ నాకు భయం అనమాట. ఎందుకు అంటే నేను నా కళ్ళతో చూసిన మా హస్బెండ్కి చేసిన ట్రీట్మెంట్స్, సో అంతగానం చెయ్యకపోవచ్చు, కానీ నా వల్ల అసలు కాదు ఆ ట్రీట్మెంట్స్. అందుకని చెప్పి వద్దు తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని నేనే ఇంతవరకు తెచ్చుకున్నా. అసలు అయితే స్టార్ట్ అయిన రోజే వెళ్ళుంటే అసలు ప్రాబ్లం ఉండేది కాదేమో. బట్ ఇప్పుడు ఇంకా కూడా లేట్ చేస్తున్నా తెలిసి కూడా అంత భయం వేస్తుంది. సో నేనేమనుకున్నా అంటే పుప్పు పన్నులా ఉందేమో వేయించుకుందాం మందు అనుకుంటున్నా, కానీ నాకు భయం వేస్తుంది దానికి కూడా. బట్ ఇలా అయితే అస్సలు అవ్వదు. మొన్న నైట్ వచ్చింది చూడండి పెయిన్, అసలు టూ ఓ క్లాక్ వరకు నేను పడుకోలేదు. టాబ్లెట్స్ ఏమో అయిపోయినాయి, ఏం చేయాలో అర్థం కావట్లే. లవంగాలు పెట్టుకొని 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 నోరు మండిపోతుంది, నొప్పి మాత్రం తగ్గట్లేదు. మళ్ళీ మా హస్బెండ్కి లేపితే తను వెతికి టాబ్లెట్ తీసిస్తే అప్పుడు టాబ్లెట్ వేసుకొని పడుకున్నా. టూకో త్రీకో పడుకున్నా. పాపం నెక్స్ట్ డే మా హస్బెండ్ కూడా లేపలేదు, తను లేచి స్నానం చేసుకొని రెడీ అవుతున్నారు. అప్పుడు లేచి చూసుకున్నా, కానీ టైం అయిపోయిందని వంట అయితే చేయలేదన్నమాట. సో కొన్ని కొన్నిసార్లు తను అర్థం చేసుకొని వెళ్ళిపోతారు. బట్ నాకే ఈ ప్రాబ్లం తగ్గాలి కదా, నేను ఇలానే లైట్ తీసుకుంటే ఇంకెక్కువైపోతుందేమో అని భయం వేస్తుంది ఒక్కోసారి. బట్ నాకేమో అంత ధైర్యం లేదనమాట. యాక్చువల్గా ఏ నొప్పైనా రావాలి కానీ పన్ను నొప్పి రావద్దు అనిపిస్తుంది నాకు. అంటే ఇదేంటి అంటే పన్ను నుండి హెడ్ వరకు వెళ్తుంది మనకి. అండ్ ఇంకోటి ఏది సాటిస్ఫైడ్గా తినలేకపోతున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇందాక కూడా ఇట్లా అన్నం తింటున్నా ఒకేసారి పన్ను కింద తగిలింది చూడండి, ఘోరమైన నొప్పి అసలు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లే, లిటరల్లీ ఏడుపు వచ్చింది. కానీ నన్ను నేను ఇట్లా ఓపిక తెచ్చుకొని అలానే అన్నం తిన్నా అనమాట. తిన్న వెంటనే మళ్ళీ లవంగం పెట్టేసుకున్నా. నాకు ఎక్కువగా మెడిసిన్స్ వేసుకోవడం నచ్చట్లేదు, సో అందుకని చెప్పి న్యాచురల్గానే తగ్గించుకుందామని చూస్తున్నా. బట్ ఆహా ఇది తగ్గేలా లేదు, ఖచ్చితంగా హాస్పిటల్ వరకు వెళ్తుందేమో. యాక్చువల్గా ఇక్కడ మేమున్న ఏరియాలో పుప్పు పన్నుకి మందేయబడును అని ఒక బోర్డు ఉండే అనమాట. సో దానికి కాల్ చేసి కనుక్కున్నాము, మందు వేస్తాము అని కూడా చెప్పారు వాళ్ళు. త్రీ డేస్ వేస్తారంట, పర్ డే హండ్రెడ్ రూపీస్ అంట. మార్నింగ్ రండి వేస్తాము, ఒక ఫిఫ్టీన్ డేస్ స్వీట్ తినకపోతే సరిపోతుంది అన్నారు. బట్ ఇది ఎందువల్ల వస్తుంది పెయిన్ అనేది మనకి క్లారిటీగా తెలియదు కదా. సో ఇక్కడ వెళ్ళాలా హాస్పిటల్కి వెళ్ళాలా అన్న కన్ఫ్యూజన్లో మేము ఉండిపోయినాము. అస్సలు చెప్తున్నా కదా, నాకు అసలు పన్ను నొప్పి అనేది లేకుండే, బట్ ఎలా స్టార్ట్ అయిందో నాకు ఏం అర్థం కావట్లేదు. మా మమ్మీ ఊరికే అంటది ఇంకా చాక్లెట్స్ తిను, చాక్లెట్స్ వల్లనే వస్తుంది అని చెప్పి. అసలు నమ్ముతారా, ఈ మధ్య అయితే చాక్లెట్స్ కూడా తినట్లేదు, స్వీట్ కూడా చాలా తగ్గించేసినాను, ఎందుకు ఊకే భరించలేకపోతున్నా అని చెప్పేసి అని. కానీ ఒక్కొక్కసారి లాగుతుంది కదా తినాలి అని చెప్పి, అప్పుడు తిన్నానంటే ఆ డేలో ఏదో ఒక టైంలో ఇంకా నొప్పి స్టార్ట్ అయిపోతుంది.
అప్పుడు అనిపిస్తుంది తూ అనవసరంగా తిన్నానేమో, ఆపుకుంటే సరిపోయేదేమో అని చెప్పి. చాలా అంటే చాలా చూసానండి ఈ పన్ను నొప్పితో మా హస్బెండ్ బాధలు మాత్రం నేను అసలు చెప్పలేనిది అది. పాపం అంతగానం ఫేస్ చేసిండు తనైతే. చాలా వరకు అసలు తను సరిగ్గా తిన్న డేసే లేవు. పనులన్నీ పెట్టించుకున్నాక, అంటే ఇలా క్యాప్స్ పెట్టించుకున్నాడు అనమాట తను. సో ఇవి పెట్టించుకున్నాక తృప్తిగా తినాలి అన్న మాట వచ్చేంత వరకు ఆయన ప్రాబ్లం అయిపోయిందనమాట. సో అట్లా అంటే కొన్ని కొన్ని అవి ఏంటి అంటే చిన్నప్పటి నుంచి కొంచెం ఉంటే అలా అవుతుందంట. టీత్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే క్యావిటీ ప్రాబ్లం అంటారు కదా. సో అలా ఇప్పటి ఈ రోజుల్లో అయితే ప్రతిదానికి ట్రీట్మెంట్ వచ్చిందిలేండి. కాకపోతే ఏదైనా కొద్దిగా న్యాచురల్గా తగ్గించుకుందాం అని చెప్పి చూడడమే అంతే. ఇంకా నాకైతే కొంచెం కోల్డ్ అయ్యింది, సో అందుకని చెప్పి వాయిస్ సరిగ్గా రావట్లేదు. కోల్డ్ అంటే కోల్డ్ కూడా కాదు, కానీ ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇట్లా అయితే అనిపిస్తుంది అనమాట కొంచెం గొంతు. మళ్ళీ నైట్కి సెట్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ ఇలానే అవుతుంది, మళ్ళీ నైట్కి సెట్ అవుతుంది. సో ఇలా అంటే వెదర్ బాగుండట్లేదు కదా, night four sorry evening four నుండే చలి స్టార్ట్ అయిపోతుంది. నైట్ ఎయిట్ నైన్ కల్లా చాలా విపరీతమైన చలి వచ్చేస్తుంది. అండ్ that నిన్న నైట్ బుడ్డోడికి డ్రెస్ తీసుకొద్దామని చెప్పి బయటికి వెళ్ళామన్నమాట, అక్క వాళ్ళ కొడుకుకి. సో ఇంకా అవి చూసి తీసుకొని వచ్చేలోపు మాకు ఈ నైట్ టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఆ టైంకి ఇంకా గాలేమో, ఆ గాలికే కావచ్చు నాకు వాయిస్ కొంచెం తేడా వచ్చేసింది. అంటే తుమ్ములు రావడం, జలుబులా ఇట్లా ఈ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర ఇవైతే వేసేసుకుందాము. అన్నీ వేసేసాను, కొత్తిమీర ఒక్కటే ఉంది. ఇంకా ఇది కూడా వేసేసి మళ్ళీసారి మిక్స్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా స్టవ్ పైన హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే కొంచెం గ్రేవీ అనేది చిక్కబడుతుంది. ఇంక ఇది అయిపోయిన తర్వాతకి బాబుకి వాటర్ హీట్ చేసేసాను అనుకోండి, ఇక్కడితో హస్బెండ్ పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తనని ఆఫీస్కి పంపించి ఇంకా నేను ఇంట్లో పనులు అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా చెప్పాను కదా బాబు కోసం తాగడానికి హాట్ వాటర్ అయితే వేడి చేస్తున్నాను. పెద్ద స్టీల్ గిన్నె ఉంటే సరిపోయేది, బట్ దాంట్లో పాలు వేడి చేస్తాం కదా, అందుకని చెప్పి ఇలా చిన్న టమ్లర్లో అయితే వేడి చేసుకుంటాను. దీంతో ఒక టూ టైమ్స్ వేడి చేశాను అనుకోండి, బాటిల్ ఫిల్ అయిపోద్ది. మళ్ళీ నైట్కి మళ్ళీ వేడి చేసి పెడతాను. అన్నిగానం తాగడు కానీ ఏమో ఒక్కొక్కసారి చెప్పలేము, తాగుతాడు. సో అందుకనే ఎక్స్ట్రానే వేడి చేసి పెట్టుకుంటా. యాక్చువల్గా ఫ్లాస్క్లో పోసుకోవాలి అనుకుంటున్నా, అంటే ఒకసారి మార్నింగ్ వేడిగా ఉంటున్నాయి, ఈవినింగ్కి కొంచెం చల్లబడిపోతున్నాయి. ఇలా మనం చేంజ్ చేసినా కూడా జలుబు చేస్తుంది కదా, సో అందుకని చెప్పి అనమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టేసిన. ఇంకా హస్బెండ్కి అయితే టీ పోసి ఇచ్చేసా, తనైతే టీ తాగుతున్నారు.
తను తాగి వెళ్ళిపోయేలోపు నేను ఇక్కడ కర్రీ కూడా బాక్స్లో అయితే కట్టేయాలి. చాలా ఇష్టం జర్నీ వ్లాగ్స్ ఇవన్నీ షేర్ చేసుకోవాలి అని చెప్పి. కాకపోతే మిన్ను బేటతో అస్సలు అవ్వదండి. మేము వెళ్ళేది బండి మీద, బస్సులలో అసలు వెళ్ళలేము. ఫ్రీ అయినప్పటి నుంచి అసలు సీట్లు కూడా దొరకట్లేవు. దట్టు మేము వెళ్ళే ఊరు సైడ్ ఎక్కువగా బస్సెస్ ఉండవు, తక్కువ బస్సెస్ ఉంటాయేమో, అవి కూడా చాలా రష్గా ఉంటాయి. పిల్లల్ని వేసుకొని బస్సులో అసలే పోలేము అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పి బండి మీదనే వెళ్తామన్నమాట. వాడిని పట్టుకొని కేర్ఫుల్గా కూర్చోవడమే సరిపోతుంది. ఇంకా నేను వీడియో తీసుకోవడానికి కూడా నాకు అవ్వదు, అందుకని చెప్పి నేను వీడియో తీయను. అయినా కూడా నేను వీడియో తీస్తే మొత్తం ఇంటికి వెళ్ళి అక్కడ ఏం చేస్తానో అవి కూడా వీడియో తీస్తే బాగుంటుంది. జస్ట్ నేను వెళ్ళే దారే వీడియో తీస్తే ఏం బాగుంటుంది చెప్పండి, అక్కడ ఏం కనిపిస్తుంది మీకైనా చూడ్డానికి, దారి తప్పించి. అందుకని చెప్పేసి తీయట్లేదు. బట్ ఆ రోజు కూడా వస్తుంది ఖచ్చితంగా. ఆ ఇల్లు మీకు చూపిస్తాను, నేను అక్కడ ఎలా ఉంటాను అనేది కూడా చూపిస్తాను ఖచ్చితంగా. ఏది ఏ దానికైనా టైం అనేది రావాలి కదా, సో టైం వచ్చినప్పుడు అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మీ అందరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ డే తొందరగానే వస్తుంది. వచ్చిందనుకోండి మన వీడియోస్కి అసలు గ్యాప్ అనేదే ఉండదు. ఖచ్చితంగా డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేసేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ కర్రీ అయితే పొయ్యి మీద పెట్టాను కదా, ఇదైతే కొంచెం వాటర్ అయితే వాపరేట్ అయిపోయింది. ఇంక ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ దోశ ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. ఎందుకంటే బాబుకి దోశ వేసి ఇచ్చేస్తే వాడు తింటూ ఉంటాడు. అండ్ నెక్స్ట్ నేను కూడా వేసుకుందామని చెప్పేసి. ఇంకా అంతకన్నా ముందు హస్బెండ్కి ఆఫీస్ టైం అయిపోతుంది, సో అందుకని చెప్పి ఇంకా కర్రీ అయితే కట్టేశాను. ఇంకా మేము టిఫిన్ చేసుకుంది ఇదేం షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే మిన్ను బిడ్డకి ఇంకా ఫోన్ గుర్తొచ్చింది. ఫోన్ గుర్తొచ్చిందంటే ఖచ్చితంగా ఒక టూ మినిట్స్ అయినా ఫోన్ ఇవ్వాల్సిందే, లేదు అంటే నన్ను ఇంకా చాలా విసిగిస్తాడనమాట. కానీ చాలా తగ్గిపోయింది ఫోన్ చూడడము. లంచ్ బాక్స్ అయితే మొత్తం ప్యాక్ చేసేసి ఇంకా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే పంపించేస్తున్నాను. టైం ఈరోజు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేటే అయ్యింది, లేదు అంటే కరెక్ట్ నైన్కి అయితే బయలుదేరుతారు. బట్ ఈరోజు నైన్ ట్వంటీ ఫైవ్ ఇంట్లోనే అయిపోయింది. కానీ ఇంకా పర్వాలేదు, తనైతే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు పాటలు అవి ఇవి పెట్టుకొని వెళ్ళడం ఆనవాయితీ. ఇంకా తనైతే ఆఫీస్కి బయలుదేరాడు. మా మిన్ను బెట్ట ఇక్కడ స్టార్ట్ చేసిన బాయి మా హస్బెండ్ గల్లీ చివరికి వెళ్ళేదాకా బాయ్ చెప్తాడనమాట. డాయి బాయ్ డాయి బాయ్ ఇదొక్కటే పదం చెప్తాడు. ఇంకా తనైతే ఆఫీస్కి వెళ్తున్నారు చూడండి, అటు వెళ్ళే వరకు చెప్తాడనమాట చివరి వరకు. ఇంకా తిను ఆఫీస్కి వెళ్ళిపోగానే నేను మిన్ను బెట్ట కూడా టిఫిన్ చేసేసి ఇంకా నేను కొంచెం హెయిర్ కేర్ అయితే తీసుకోవడం స్టార్ట్ చేసిన. సో నా హెయిర్ కేర్ కూడా తీసేసుకొని ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తున్నా అనమాట. ఎటైనా వెళ్తున్నాము అంటే ఊరికి ఖచ్చితంగా నాకు ఇల్లు నీట్గా ఉండాలి. సో ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు కానీ అన్నీ నీట్గా సర్ది పెట్టుకునే పోదాము అని అయితే నేను అంటాను. పిల్లలు ఉన్న దగ్గర మరీ ప్రతి ఒక్క ఐటెం తీసుకెళ్ళాలి, అది వన్ డే కానీ హాఫ్ డే కానీ ఖచ్చితంగా వాడికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఉన్నవన్నీ తీసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా బట్టలు కూడా ఉతికేసి పైన అయితే ఆరేసాను. ఇక్కడితో ఇంట్లో పనులు పూర్తయినట్టే. మిన్నుకి లంచ్ చేయించాలి, వాడిని పడుకోబెట్టాలి, నేను లంచ్ చేయాలి, గిన్నెలు క్లీన్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఎడిటింగ్ పని ఉంది. నిన్న అసలు ఎడిటింగ్ పనే చేయలేదు, బట్టలు ఐరన్ చేయడం ఇవే సరిపోయింది. ఈరోజు ఎడిటింగ్ పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటాము. సో మళ్ళీ ఊరు నుండి వచ్చిన తర్వాత వీడియోస్ అయితే వస్తాయి. Until then stay tune to our channel. మీ అందరికీ వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మనం ఆ వీడియోస్ అయితే చేద్దాము. ఇంతే మరి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానబ్బా, మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Bye bye.